సో ఫ్రెండ్స్ చూడండి వాళ్ళ పరిస్థితి చూడండి.
వాళ్ళు అట్లే కొడుతుంటారు, తిడుతుంటారు, అట్లే బాధపడి ఇంక అట్లనే పోతూనే ఉంటాం మా బతికే ఇంత
సో ఫ్రెండ్స్ మీరు కూడా అప్పుడు కొంచెం వాళ్ళని గౌరవించాలి. మన చేనుల దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళను మర్యాదపూర్వకంగా మాట్లాడాలి అండ్ వలగరగా మాట్లాడకూడదనే కాన్సెప్ట్. మరియు
లెక్క ఉంటాము.
పది రోజులు
గడ్డి లేనితోనే ఐదు రోజులు ఉంటాము. అట్లనే ఊరికి ఓ రోజు పోతూనే ఉంటాము. రోజులు అప్పటితో మా పరిస్థితితోనే పోతూనే ఉంటాము.
గొర్రెలను తినడం అనేది జరుగుతూ ఉంటుంది, అంతే కదా.
రాత్రి దొంగలు వచ్చింది సార్.
నమస్తే guys, welcome back to Srinivas rock Nature Vlog. So friends present అయితే మా ఊళ్ళోకి అంటే మా ఇంటి వెనకాలకి అండ్ కొంతమంది గొల్లకుర్మ యాదవులు వచ్చినారు. అండ్ వీళ్ళ జీవనం ఎలా ఉంటుంది అంటే వీళ్ళు వలస వెళ్తూ ఉంటారు కదా, అండ్ వలస వెళ్ళి ఎన్ని రోజులకు ఒకసారి తన వాళ్ళ యొక్క గ్రామానికి వెళ్తూ ఉంటారు. అసలు వీళ్ళకు ఏమేమి తిప్పలు ఉంటుంది అనేది అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ చాలా బాగుంటుంది వీడియో మాత్రం. చూస్తున్నారా, గొర్రెలు చాలా ఉన్నాయి నా వెనకాల. అండ్ చూడండి మొత్తానికి. అండ్ ఇక్కడ నలుగురు ఉన్నారు. నీ పేరేం పేరు అంటే తమ్మి? నింగప్ప అనంట. అండ్ బ్రో పేరు నింగప్ప అనంట. అండ్ ఇక్కడ ముందర కాక ఉన్నాడు, ఆ కాకని అడిగి తెలుసుకుందాం అబ్బా. అండ్ సో మీలో ఎవరైనా గొర్రె గొర్రెల కాపర్లు ఉంటే అండ్ చూడండి, అండ్ గొల్ల కుర్మ యాదవులు ఉంటే, ఎందుకంటే వీళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ ఒక కాక ఉన్నాడు, ఆ కాకని అడిగి తెలుసుకుందాము. అండ్ మొత్తానికి వీళ్ళది నారాయణపేట అంట. నారాయణపేట దామరగిద్ద నాయ కాక, దామరగిద్ద. అండ్ వీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇంటికి వెళ్తూ ఉంటారు, తన స్వగ్రామానికి వెళ్తూ ఉంటారు. అండ్ వలస బతుకు వీళ్ళది, ఎందుకంటే ఎక్కడెక్కడనో నుండి వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మన దగ్గరికి చాలామంది వచ్చినారు. ఇంతకుముందు కూడా నేను వీడియో చేద్దాం అనుకున్నా, నాకు కుదరలేదు. అండ్ ఈ వీడియోలో చూపిస్తాను అబ్బా. మొత్తానికైతే చాలా బాగుంటుంది బ్లాగ్ మాత్రం కంటిన్యూగా చూడండి. ఏం పేరు? నింగప్పనా. సో ఫ్రెండ్స్ ఈ కాక పేరు నరసింహులంట. అండ్ చెప్పే ఇప్పుడు మీరు ఎక్కడి నుండి వచ్చినారు?
నారాయణపేటకి వెళ్ళి వచ్చినాం.
నారాయణపేట నుండి వచ్చినారా? కొంచెం గట్టిగా.
దగ్గర దగ్గర నారాయణపేట నుండి దామరగిద్ద దగ్గర నుండి వచ్చినాం.
దామ దామరగిద్ద వరకు అంటే నారాయణపేట నుండి నారాయణపేటకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనుకో?
ఐదు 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 కిలోమీటర్లు ఉంటుంది.
ఐదు కిలోమీటర్లు ఉంటుందంట కాక చెప్తున్నాడు. ఎన్ని గోళ్ళు ఉన్నాయి నీ దగ్గర?
రెండు వందలు ఉన్నాయి.
రెండు వందలు ఉన్నాయంట. అండ్ వాళ్ళ దగ్గర కూడా అంతే ఉంటాయా?
మూడు వందలు.
అవి మూడు వందలు, మొత్తం ఐదు వందల గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి మొత్తానికి. అండ్ ఆ అన్న పేరు ఏం పేరు?
లింగం.
నింగప్ప దగ్గర రెండు వందలు, ఏ అన్న దగ్గర రెండు వందలు, ఆయన దగ్గర రెండు వందలు, మొత్తం వచ్చేసి ఒక ఆరు వందలు ఉంటాయా?
ఆరు వందలు.
ఆరు వందల గొర్రెలు ఉంటాయంట. చెప్పు, మీ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది? అంటే మీరు ఇప్పుడు వేరే ఊరి ఊరికి వలస వెళ్తుంటారు కదా, వలస వెళ్ళినప్పుడు మీకు ఇంటికి ఎన్ని రోజులకు పోవాలనిపిస్తుంది? ఎక్కడెక్కడ స్టే అంటే ఎక్కడెక్కడ ఉంటారు మీరు?
అంటే ఇట్లే ఊరికి ఓ రోజు ఉంటాం ఉంటాను ఉంటాము. ఇక ఈయన అన్నం వండుకుంటాము. ఇక ఈ ఊరికి పదిహేను రోజులకు ఒక పరి పోతాము.
పదిహేను రోజులకు ఒకసారి. సో ఫ్రెండ్స్, పదిహేను రోజులకు ఒకసారి అంట.
పదిహేను రోజులకు ఒకసారి
ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది. అండ్ సావులు ఉన్నా ఏమున్నా ఏదైనా కార్యమైనా అని కూడా ఊర్లోకి వెళ్ళాలి అన్నా కూడా ఇక్కడ పరిస్థితి అనేది దారుణంగా ఉంటుంది. ఎందుకంటే మనం గొర్రెలను విడిచి వెళ్ళిపోతే అండ్ దొంగలతోని మరియు వివిధ అడవి జంతువులు, రాత్రి దొంగలు వచ్చినారంట చూడండి. ఎందుకంటే గొర్రెలు అనేది మార్కెట్లో ఒక గొర్రె ఎంత పోతున్నది ఇప్పుడు, ఎంత అమ్ముతారు మీరు?
పన్నెండు వేలు పోతుంది.
పన్నెండు వేలు పోతుంది.
పన్నెండు వేలు పోతుంది.
ఇప్పుడు మీరు నారాయణపేటకి వెళ్ళి ఇక్కడ వచ్చినప్పుడు మీరు వలసతోనే వచ్చినప్పుడు ఏమేమి తెచ్చుకుంటారు సామాగ్రి?
అంటే ఇక ఉప్పు కారము బియ్యము ఇంకా పొడి ఇంత కారం పొడి ఇక తెచ్చుకుంటాము. ఉన్నది ఇక పాలు ఇది అది వేసుకుని ఉన్నది లేనిది తింటాము చూడు అంతే తింటాము.
ఉన్నది లేనిది తింటారు, తిని జీవనం గమ గడిపి వీటిని బతికిస్తారు.
ఈ పరిస్థితి ఇట్లా బతికిస్తాము బతికిస్తాము.
ఏం పేరు అంటే కాక నీ పేరు?
నా పేరు నరసింహులు.
నరసింహులు అంట. నరసింహులు అన్న మాటల్లోనే స్వయంగా విన్నారు కదా. ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి, ఇప్పుడు వేరే వేరే ఒక్కొక్క గ్రామంలో ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కడెక్కడ చేస్తుంటారు వీటిని నిలబెడుతుంటారు?
ఒక్కొక్క గ్రామంలో నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటాము. ఏడ గడ్డి ఉన్న జాగాలో ఒక పది రోజులు
కొంచెం ఆలోచించండి, ఎందుకంటే మన దగ్గర కూడా గొర్రెలు వచ్చినప్పుడు మీరు కూడా కొంచెం ఆప్యాయతతో వాళ్ళను స్వీకరించండి అండ్ తిట్టకండి. గొల్ల కుర్మ యాదవులు చాలా మంచిగా గొర్రెలను మేపడం మేపడానికి వచ్చినారు మా ఊరికి. అండ్ నేను అక్కడనే వీడియో తీద్దాం అనుకున్నా ఊరు దగ్గరనే, కాకపోతే కాక కడిగి తీద్దామంటే అనుకున్నాను. అండ్ ఫోన్లో ఛార్జింగ్ లేకుండే ఫ్రెండ్స్, అందుకనే వచ్చి వీడియో చేద్దాం అనుకున్నా. ఇప్పుడు మళ్ళీ మా ఊరికి వచ్చినారు కదా, ఇప్పుడు యా ఊర్లో పెడుతున్నారు మీరు మంద?
రాసనంలో పెడుతున్నాం.
రాసనంలో పెడుతున్నారా? ఇది వేస్తావా నాకు కొంచెం మెడల మీద ఇట్లా
గిట్లు వేసుకో, గివతలతో అంత వేసుకోవాలి.
ఇట్లానా ఇతల దాంట్లో వేసుకోవాలనా? సో ఫ్రెండ్స్ నాకు సెట్ అయిందా? అండ్ చూడండి, గొంగడి అంటారు దీన్ని, గొంగడి.
గొంగడి అంటారు,
ఇది సన్న గొంగడియా?
సన్న గొంగడి.
సన్న సన్న గొంగడి. ఎంత ఇది కాస్ట్ ఇప్పుడు పైసలు?
పన్నెండు వందలు.
దీని పైకం వచ్చేసి పన్నెండు వందలు అంట ఫ్రెండ్స్. మనం దీని నుంచే తీస్తారా మీరు?
దీని దీని నుంచే గొర్రె నుండే ఇప్పుడు
గొర్రెల నుండి, గొర్రెల నుండి తీస్తారు. తుప్పుడు తుప్పుడు తీసి అక్కడ ముగ్గురు ఉన్నారు. అంకుల్కు మనము అన్నకు అడుగుతున్నాము ఏమేమి అనేది గొర్రెల గురించి. అండ్ గొర్రెలను ఏమన్నా మందులు ఏమైనా వేస్తారా మీరు గొర్రెలకు?
మూ మూడు నెలలకు ఒకసారి మందులు వస్తాము.
మూడు నెలలకు ఒకసారి మందులు వేస్తారా?
మందులు మందులు వేస్తాం. మళ్ళీ తా టానిక్ వేసిన తర్వాత మళ్ళా సూదులు ఇప్పిస్తాము.
సూదు
రెండు సంవత్సరానికి మూడు సార్లు సూదులు ఇప్పిస్తాము.
సంవత్సరానికి మూడు సార్లు సూదులు,
ఇక మూడు మూడు సార్లు మందులు మందులు పోయాలి.
మందులు.
ఇక మంచిగా మళ్ళీ ఏమైనా తక్కువ కాకుంటే మంచిగా మళ్ళీ అవి ఇవి చెవులకు ఏమైనా అమ్మ తల్లి వస్తుంది చూడు, ఆ తల్లి వస్తే మళ్ళీ దానికి చెవులకు మళ్ళీ టీకా చేయాలి.
అవు
దానికి సూది ఉంటుంది.
సూదే ఉంటుంది
దానికి సూది ఉంటే ఐదు సంవత్సరాల దగ్గర ఇంకా ఏమి అయితలేదు, ఇక రాదు ఇక అమ్మ తల్లి.
అన్న. ఇప్పుడు మీకు ఇప్పుడు ఒక్కొక్క ఊరికి పోయి కాపరి కాపలు పెడతారు కదా, అంటే వీటిని మంద పెడతారు కదా, మంద పెట్టినప్పుడు ఊర్లలో ఏమన్నా సమయాలు జరిగినప్పుడు పోవాలి అనిపించినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? పోవాలి
ఏమైనా సమస్య ఉంటే జరుగుతుంది, మా చెడ్డ జరిగితే ఏం పోవాలనిపిస్తుంది, మంచి జరిగితేనేమో ఉండాలనిపిస్తుంది, ఉండాలనిపిస్తుంది అంతే.
ఉండాలి అనిపిస్తుంది. ఒక్కొక్కరి చేనులో ఇప్పుడు మంద పెట్టినప్పుడు వాళ్ళు ఏమన్నా మీకు ఇస్తారా?
ఇస్తారు, ఒక ఆరు వందలు ఇస్తారు.
ఆరు వందలు ఇస్తారా?
ఇస్తేనేమో పండ పెడతాము, ఏ పోతేనేమో ఒకనాడు వండ పెడతాం, పోతాం వెళ్ళిపోతాం.
అవునవునవును. అంటే వాళ్ళు బియ్యం కానీ ఏమన్నా ఇస్తారా?
ఇస్తే ఇస్తేనేమో మంచిగా వండ పెడతాం, ఇంకా రెండు రోజులు ఎక్కువ వండ పెడతాము. ఇక ఇయ్యలేదనుకో, లేదబ్బా నీకు దండం సారా అనేది వెళ్ళిపోయేది అంతే.
అట్లా మంద పెట్టడం వల్ల చేనోళ్ళకు ఏం లాభమే?
ఈ ఆ గొచ్చెలు దాని ఉచ్చ ఎట్లుంటుంది అంటే మన కోడి ఎరువు ఎరువేసినట్లు ఉంటుంది, అంత పవర్ఫుల్ ఉంటుంది, సత్వ సత్వం ఉంటుంది.
కోడేరు వేసినట్టుంటుంది. చేనుకు బాగా సత్వ ఉంటుంది అన్నట్టు. సత్వం నుంచి పంట బాగా పండుతుంది, ఏపుగా ఏపు వస్తుందంట.
పండు పండు ఏపుగా వస్తుంది, మొత్తం ఏపుగా వస్తుంది.
అండ్ నీ దగ్గర రెండు వందలు ఉన్నాయా గొర్రెలు?
రెండు వందలు
రెండు వందలు ఉన్నాయంట. నరసింహులు, నీ పేరు నరసింహులు కాక దగ్గర రెండు రెండు వందల గొర్రెలు, ఇంకా వాళ్ళ శేఖర్ అనేట ఆయన ఉన్నాడంట.
నర్సింగ్
వీళ్ళ వీళ్ళ వాళ్ళు ముగ్గురు మొత్తానికి వచ్చేసి ఆరు వందల గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మా గ్రామంలోకి వచ్చిన ఈరోజు. అండ్ చాలా బాగా అనిపిస్తూ ఉంది నాకైతే, మంచిగా ఉంది ఇక్కడ. అండ్ మా వాళ్ళు అక్కడ కొంచెం మా మామ తిట్టినాడు, తిడితే కూడా ఏ పోన్లే మామ ఉండని మే పని అని చెప్పినాను. సో మీరు కూడా మీ చేన్లలకు వస్తే కూడా మన గొల్ల కుర్మ యాదవులను కొంచెం గౌరవించండి. అండ్ మీరు కూడా కుదిరితే మీ చేన్లలో అండ్ మంద పెట్టుకొని వాళ్ళకు కొంచెం తినడానికి అండ్ బియ్యము వాటి ఏవైనా సేకరించి ఇవ్వగలరని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
అన్న
అండ్ ఎందుకంటే వాళ్ళు చాలా దూరం నుండి వస్తారు. అండ్ వలస వలస బతుకు గొల్ల కుర్మ యాదవులదే అంటేనే పూర్వం నుంచి చూసుకున్నట్లయితే, నేను కూడా మేకలంబడి పోయినప్పటి నుండి చూసినాను. అండ్ వాళ్ళది పూర్వం నుంచి చూసుకున్నట్లయితే వలస బతుకు. ఒకరోజు మా గ్రామంలో ఉంటారు, ఇంకో రోజు వేరే గ్రామంలో ఉంటారు. అంటే ఎనిమిది ఎనిమిది దినాలకు ఒకసారి ఉంటారా?
ఎనిమిది రోజులకు ఒక పని ఉంటాం,
ఎనిమిది దినాలకు ఒక ఊరు మారుతానే ఉంటారు గొల్ల కుర్మ యాదవులు అనేవాళ్ళు.
మారుతూనే ఉంటాం.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే అండ్ మన గ్రామంలోకి వచ్చిన వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు తెలియపరచడం అనేది జరిగింది. అండ్ గొర్రెలు అయితే చాలా మేస్తున్నాయి ఇక్కడ చూడండి, మొత్తానికి గడ్డి తింటున్నాయి. అండ్ అనేక రకాలైనటువంటి కలర్ఫుల్ కలర్ఫుల్ గొర్రెలు ఉన్నాయి. అండ్ గొర్రెలలోకి వెళ్ళి కూడా మీకు అక్కడ చూపిస్తా. అండ్ అన్న నీకు ధన్యవాదాలు అన్న. అండ్ వీడియో గురించి మాకు ఇంత మంచి మ్యాటర్ చెప్పినందుకు, అంటే మీ జీవన విధానం గురించి మాకు తెలియపరిచినందుకు అండ్ నమస్తే.
అంతే అంతే. నమస్తే నమస్తే.
అక్కడ గొల్ల గొర్రెలకు వెళ్ళి కొంచెం వీడియో తీసుకొని వెళ్తానన్న, సరేనా?
సరే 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 మంచి సరే మంచి.
సరే సరే వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక ఆ గొర్రెలలోకి వెళ్ళి మనం వీడియో తీసుకుందాం కొంచెం.
ఓకే తీసుకో. సెంటరు.
సో ఫ్రెండ్స్ ఇక్కడ ఒక అన్న ఉన్నాడు. ఆ అన్న పేరు వచ్చేసి భగవంతు అంట. అండ్ భగవంతుని పేరు పెట్టుకున్నాడు, చాలా మంచిగా ఉన్నది. అండ్ చెప్పే, నువ్వు గొర్రెల కాపరిగా ఉన్నావు కదా, ఎలా అనిపిస్తున్నది నీకు? ఎట్లా అనిపిస్తున్నది?
ఎట్లా ఏం చదవలేదు.
చదువుకున్నావా? ఏం చదవలేడంట. అండ్ ఏది నారాయణపేట, మీది నారాయణపేటేనా?
నేరం నారాయణపేట పక్కన మధ్యలో బీడు
మధ్యలో బీడు అంట, అంటే దగ్గర దగ్గరనే అందరివి.
దగ్గరనే.
సో ఫ్రెండ్స్ చూడండి, గొల్లకుర్మ యాదవులు అన్నలు అండ్ వలస బతుకు వీళ్ళది వచ్చేసి. అండ్ ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారు చాలామంది. నేను ఇంతకుముందే వీడియో చేద్దాం అనుకున్నా, కాకపోతే మనకు వీలు కాలేదు. అండ్ ఇప్పుడైతే చేసినాను. మీరు కూడా కొంచెం వాళ్ళను మర్యాదపూర్వకంగా మన చేన్ల దగ్గరికి వచ్చినప్పుడు అండ్ యాదవుల అన్నలను మంచిగా చూడండి. ఎందుకంటే వాళ్ళది వలస బతుకు ఫ్రెండ్స్. అండ్ ఒకరోజు ఒక ఊర్లో, ఇంకో పదిహేను రోజులకు ఇంకొక ఊరు ఊరు మారుతూనే ఉంటారు. అండ్ మీ చేన్లలో మంద పెట్టుకుని పెట్టుకొని వాళ్ళకు కుదిరితే మీ వంతుగా కొంచెం సహాయం చేయండి. సహాయం అంటే ఏం లేదు, పెద్దగా డబ్బులు ఇవ్వని అవసరం లేదు, కొంచెం తినడానికి ఆహారం అనేది ఇవ్వండి వాళ్ళకు. అండ్ బియ్యం కానీ ప్రతిదీ కూడా ఇవ్వాలి. అండ్ ఎక్కడెక్కడ నుండి చాలా దూరం నుండి వచ్చినారు. అండ్ వీడియో నేను తీసిన ఈ సాయంత్రం వేళ చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ గొల్లకుర్మ యాదవులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. అండ్ మీ శ్రీనివాస్. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోని ఎంచుకొని అండ్ మీ ముందుంటా. అంతవరకు సెలవు, టాటా, బాబాయ్.